బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ఇలాంటి రేర్ కేసెస్లో ఉన్నాయి, బట్ స్టిల్ మీరు స్టీరియోటైపిక్ ఆలోచనలో లేరు. నాకు అది నచ్చింది మీలో. అంటే మీరు ఫస్ట్ ఏమన్నారంటే నేను హీరోయిన్ కంటే ముందు యాక్టర్ని, Actress ని ఫస్ట్ నాకు అది కావాలన్నారు.
Thank you,
చూడండి, నాకు అక్కడ బాగా నచ్చింది అనమాట.
thank you.
దీనిలో కూడా ఒకటి నచ్చింది. ఇప్పుడు మళ్ళీ అది రీకలెక్ట్ చేస్తే నేను కోపడతారేమో, బట్ మళ్ళీ మెన్షన్ చేస్తాను.
చెప్పండి.
చాలామంది ఈయన్ని అంటూ ఉంటారు కదా, ఏంటి సింపుల్గా ఉన్నారు, ఏంటి ఊర్లో ఇలా తిరిగేస్తున్నారు ఏంటి సార్ అని చెప్పి. బట్ ఆయన అస్సలు ఊరే నా ఊర్రా బాబు, నేను తిరుగుతున్నాను రా బాబు, అరే నా బట్టలు ఇయ్యే ఉంటాయి రా బాబు ఇంటి దగ్గర కూడా అంటూ ఉంటారు.
అది ఒక పనే కదండి మాది.
Yeah yeah
Whatever comes by product అన్నది అది బై ప్రోడక్ట్, అది సెపరేట్గానే చూడాలి. అదే మన పర్సనాలిటీ కింద చేసుకోకూడదు ఎప్పుడు.
yeah
అది ఏంటంటే చిన్న చిన్న దగ్గర నుంచి వచ్చే వాళ్ళకి దాని వాల్యూ తెలుస్తుంది. ఎందుకంటే ఏ రోజైనా కింద పడవచ్చు, ఏ రోజైనా మన దశ మారొచ్చు అనే ఒక కాన్సెప్ట్ బాగా నరనరాల్లో ఎక్కిపోయి ఉంటుంది. ఎప్పుడు చిన్న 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 చేసుకుని ఈ స్థాయి వరకు వచ్చే వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ తెలుసు. వస్తూనే దడేలు బడేలు అని పెద్ద పెద్దవి వచ్చేటప్పటికి ఏంటంటే ఆ వాల్యూ తెలియకపోవచ్చు.
yeah
అంటే తెలుసు తెలియని నేను అనట్లేదు, తెలియకపోవచ్చు. కానీ ఇలా వచ్చే వాళ్ళకి ఏంటంటే తప్పకుండా తెలుస్తుంది. అందుకే ఆయన అలా ఉంటారు.
yes yes actually పరిస్థితులు మనల్ని చేంజ్ చేయట్లేదంటే మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నాం మన ఇన్సైడ్.
మన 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 రూట్ ఎంత స్ట్రాంగ్గా ఉంది, మన ఇది ఎంత బలంగా ఉంది.
యా యా నాకు ఈయన విషయంలో అదే నచ్చుద్ది ఇప్పటికీ కూడా.
డెఫినెట్లీ
అంటే చాలామంది కొంచెం ఒక 2-3 సినిమాలు తీసిన తర్వాత సెలబ్రిటీ అనే ఫీలింగ్ వచ్చేస్తుందండి ఇక్కడ, ఈయనకి రావట్లేదు.
అది రావడంలో తప్పు లేదండి. ఎందుకంటే ఆ 2-3 సినిమాలు చేయడం కూడా చాలా కష్టం. ఎంతమంది చేయగలరు చెప్పండి? The success percentage in a film industry for an actor is probably 6% అండి. అంటే ఒక 100 మంది ప్రయత్నిస్తే 6గురికి అవకాశం దక్కుద్ది.
అవునండి,
సో అలాంటి ఒక రేరిటీలో ఒక సినిమా రావడం కూడా గొప్పే కదా.
అవును.
సో వాళ్ళు అలా అనుకోవడంలో తప్పులేదు, కానీ అది మన బుర్రకి ఎక్కకుండా ఉంటే అది మనకే మంచిదని నేను అనుకుంటున్నాను.
సో.